Om Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈ పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మీరు నేను చెప్పినటువంటి విధంగా చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేంటంటే శ్రీ మహాలక్ష్మీదేవికి చెరుకు రసము మరియు చెరుకు అనేది చాలా ప్రీతికరమైనటువంటిది. అందుకని అమ్మవారికి చెరుకు రసంతో వండినటువంటి పాయసము నైవేద్యం పెట్టడం, అలానే చెరుకుతో వండినటువంటి ప్రసాదములు, చెరుకు ముక్కలను నైవేద్యంగా పెట్టడం వల్ల మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విశేషించి మంగళవారాలు సాయంత్రం పూట 6 నుంచి 7 గంటల సమయంలో ఈ విధానాన్ని చేసుకుంటే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి చాలా తొందరగా పాత్రులవుతారు. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో చెరుకు రసంతో వండినటువంటి నైవేద్యాలు కానీ లేదా కనీసం చెరుకు ముక్కలను కానీ అమ్మవారికి నివేదించి మీ కోరికలను నెరవేర్చుకోండి. ఆ జగన్మాత అనుగ్రహం వల్ల మీరందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. శుభం భూయాత్. ఓం.